కుమారి నాగమణి చెప్పిన ఇల్లు ఇదేనంటావుటోయ్?
ఇదే ఇదే అని పదే పదే నా మనసు కనిపిస్తోంది. ఎందుకైనా మంచిది, లోపలికి వెళ్తే తెలుస్తుంది కదా. నువ్వు తప్పుకో. ఎవరండి ఇంట్లో? పలకరే, అక్కడే నిలబడ్డావే, నా తప్పేమిటి?
అది మడిపట్టరా?
అయ్యో
అప్పుడా
సర్వమంగళం లేవోయ్.
నీ అమ్మ కడుపు మాడ మొదలష్టపు వేళ ఎవర్రా ఎవర్రా అది? అంత మంగళ వెధవా నా ఒడియాల మీద పడతావుట్రా?
నటరాజా,
నేను వడియాల మీద ఎప్పుడు పడ్డానండి?
పడింది చాలక అబద్ధాలు కూడా ఆడతావుట్రా?
అయ్యి బాబోయ్,
నీ సంగతి.
తుపాకీ నటరాజా.
ఓ నాయనోయ్.
లేకపోతే గొట్టంలో గుండు పెట్టి పేలుస్తాను.
వాళ్ళు ఎవరనుకుంటున్నావు?
ఎవరే?
I told about these people.
Oh my మది మండ. అమ్మాయి నాగమణి, మాస్తాన్ని పైకి తీసుకెళ్లి వాట చూపించు. మీరెళ్ళండి బాబు, మీరెళ్ళండి. మర్యాదగా నా మడి బట్ట ఆరేసి ఆ పిండంతా బకెట్లోకి ఎత్తి ఆ బిందెల నిండా నీళ్లు నింపి అప్పుడు వెళ్ళు.
రోషన్ భేషుగ్గా ఉంది సుమి. ఇంతకీ అద్దె ఎంతట?
అదే వద్దట.
ఎందుకుట?
రోజు నాకు ఒక గంట ప్రైవేట్ గా డాన్స్ ప్రాక్టీస్ ఇస్తే చాలట.
అలాగే.
ఇకపోతే I want to tell you something.
Tell me anything.
మీరు జుబ్బా తీసేసి ఎంచక్కా టీ షర్టు జీన్స్ ప్యాంటు వేసుకుంటే సూపర్ గా ఉంటారు సుమి.
సీఎం గారు, మీ పరిపాలనలో రాష్ట్రంలో శాంతి భద్రతలు, ప్రజల్లో సుఖ సంతోషాలు బాగా నెలకొన్నాయి. ఎంతమంది వెన్నుపోటు పడవాలని చూస్తున్నా మీరు తీసుకుంటున్న నిర్ణయాలు చాలా బాగున్నాయి.
వెన్నుపోట్ల కంటే గన్నుపోట్లు ఎక్కువయ్యాయి. ముందు అది చూసుకోండి ముఖ్యమంత్రి గారు.
ఎదురుగా కాల్చేవాడి కంటే వెనగ్గా ఎమ్మెల్యేలను కొనే రాజకీయ నాయకులే ఈ దేశానికి ప్రమాదం పెంటయ్యా.
పదవున్న కుర్చీలో కూర్చున్న వాళ్లకు రామరాజ్యంగానే కనిపిత్తది, కానీ పదవులు లేని మాలాంటోళ్లకు రావణ రాజ్యంగా కనిపిత్తది. సీఎం గారు, ఇట్టాటోళ్ళ మాటలు నమ్ముకుంటే మీ కుర్చీ కదిలిపోద్ది, జాగ్రత్త. సెలవు.
ఐజీ గారు, ఇతని మీద ఒక కన్నేసి ఉంచండి.
Yes sir. Pentaiah.
అయ్యా,
ఓట్లతో కాకుండా ఈ నోట్లతో వీళ్ళని కొన్నది నువ్వు పదవిలోకి వచ్చాక మాకు సపోర్ట్ గా ఉంటావని.
తిరకాసైందనుకో నీ బతుకు పాన్ పరాకు డబ్బా అయిపోతున్నాను.
మీ పవర్ గురించి నాకు తెలియదే ఉంది చిన్న బెనర్జీ బాబు. ఆ కార్యక్రమంలోని మొదటి ఏలం పాటే ఇది. ఇంకో ఏలం పాటలో ఇంకో బ్యాచ్ ని కొనేసామంటే మెజార్టీ మందే. ఏలం బ్యాచ్ చేతులు ఎత్తడం, సీఎం కుర్చీ దిగడం. కొంచెం కోఆపరేట్ చేయండి బాబు.
గురు, ఎన్ని పోయమంట?
కొత్తగా అడుగుతావేట్రా? రెండు వందల లీటర్లు.
వచ్చేసా గుడికెళ్ళొచ్చేసా, గుళ్ళో అర్చన చేసేసా, దేవుడికి మన విషయం చెప్పేసా, దేవుడితో ఓకే అనిపి.
ఏంటది?
ముక్క, కొబ్బరి ముక్క ప్రసాదం అంట, వద్దనకూడదంట.
ఇక నువ్వు నోరు ముయ్యమంట.
అడుగడుగడుగడు వాడే పృథ్వీ, వాడే మన రత్తయ్యని కొట్టిన పృథ్వీ.
ఆ పక్కనున్న గిలక వాడి చిలక.
ఆ రోజు దాన్నో మాట నాడనే వాడు పోలీస్ ఆయన కొట్టాడు.
అయితే మరి వాడు
అబ్బా!
కమాన్ కమాన్.
ఇదిగో పక్షిరాముడు, నీ గుడగుడ ఆపి నా గోడు గడగడ అని అక్కడ వినిపించు. ఇది నీ కాదు, తనకి.
సరే ఇంక బయలుదేరు.
ఇదిగో
ఆ పై లూపు జాయిన్ చేసాయి అటు.
ఆ ఏంటో పృథ్వీ, పోలీసోడి లాఠీ కోట తిన్న దగ్గర నుంచి మట్టి పాములా మెత్తగైపోయావు, పొగరు తగ్గిందా? ఏంటా చూపు, నా లాఠీతో కూడా వడ్డిస్తామంటావా?
పాపారావు.
అయ్యా,
వాడు నాకు కావాలి.
వాడు నాకు కావాలి అనగానే పొట్లం కట్టి తీసుకురావడానికి వాడేమి ఉడిపి హోటల్లో పెసరట్టు కాదు.
వాడు నాకు కావాలి పాపారావు.
చూడు పిలక, వాడి పక్కనున్న చిలకను తీసుకొచ్చి మన పంజరంలో బంధిస్తే ఆ పూల చిలక కోసం ఈ నీళ్ల గిలకగాడు రావచ్చేమో.
ఇది కరెక్ట్.
పృథ్వీ ఎక్కడ్రా? పైన ఉన్నాడు. ఏమైందిరా? ఫ్లవర్ మార్కెట్ నుంచి సీతను బెనర్జీ మనుషులు ఎత్తుకుపోయారన్నా.
పాపారావు, ఎవరు వచ్చారు?
అతను
మా బస్తీ పిల్ల సీత ఎక్కడ?
Good, very good. నేను అనుకున్న దానికంటే ఎక్కువ గట్స్ ఉన్నాయి నీకు. నువ్వు మాకు చేరిపో.
రౌడీయిజం గూండాయిజంతో ప్రజల్ని భయపెట్టి బతికే మీలాంటి లుచ్చారాయలతో నేను చేరను, చేతులు కలపను.
ఇదిగో, నువ్వు మాతో చేయగలకపోతే ఏం జరుగుతుందో తెలుసా?
ఆ పిట్టకి ట్రైనింగ్ బాగానే ఇచ్చావు, కానీ ఈ పిట్టని ఇప్పుడు ఎవరు కాపాడలేరు. నువ్వు మాతో చేతులు కలిపితేనే దీన్ని వదులుతావు.
ఒక్కసారి అటు చూడు, మీ తమ్ముడే అనుకుంటాను. సీతను మర్యాదగా నాతో పంపిస్తే మీ తమ్ముడు ఇంట్లో అడుగు పెడతాడు, లేదా అక్కడే జల సమాధి.
బాబు చిన్న బెనర్జీ, అర్జెంటుగా పిల్లని వదిలేయటం మంచిది. అక్కడ బుల్లి బెనర్జీ పరిస్థితి చూస్తుంటే నీళ్లు తాగకుండానే జలస్తంభం అయిపోయేట్టుగా ఉన్నాడు. నో థింకింగ్ తెమలంటే.
రేయ్, మీరు ధర్మంతో దాగుడు మూతలు ఆడుకుంటున్నారు. అదే దారనుకుంటే క్షణానికో రౌడీ తలతో నేను ఫుట్బాల్ ఆడుకుంటాను. నన్ను రెచ్చగొట్టి సజీవంగా మీ బతుకు చిచ్చు పెట్టుకోకండి.
ఇప్పుడు అతను ఇచ్చింది వార్నింగ్. ఓయ్, ఏంటంట చూస్తున్నా? ఆయన గారు ఎవరన్నా దుబాయ్లో ఉంటూ ఇక్కడ చట్టాన్ని తన గుప్పెల్లో పెట్టుకుని రాష్ట్రాన్నే గడగడలాడిచ్చేస్తున్న పెద్ద బెనర్జీ గారు. ఆయనే మా అసలు బాసు. అట్టంట ఆయన మా బ్యాకునున్నాడు. మాతో పెట్టుకోక రాజీకొచ్చాయి.
మీ దుబాయ్ బాసును ఇండియా గడ్డ మీద కాలు పెట్టిస్తా, అప్పుడు కలుస్తా, కలిసి వాడి భవిష్యత్తు సెటిల్ చేస్తా. అమ్మా, ఇన్నాళ్ళు నా బతుకి ఓ గమ్యం గానీ లక్ష్యం గానీ లేకుండా బతికాను. ఈనాటికి నా బతుకి ఒక అర్థం పరమార్థం కనిపించాయమ్మా. నిన్ను నాన్నని నాకు కాకుండా చేసి నన్ను ఒక అనాథగా మార్చేసిన ఆ రాక్షసుడు ఎక్కడున్నాడో తెలిసిందమ్మా. అవును సీత, పండంటే మా కుటుంబాన్ని సర్వనాశనం చేసిన పెద్ద బెనర్జీని ఎక్కడున్నా సరే ఇక్కడ దించాలి. ఊళ్ళో అరాచకాలు సృష్టిస్తున్న చిన్న బెనర్జీని దెబ్బ తీయాలి. ఆ దెబ్బతో వాడి అబ్బ విదేశాల నుంచి ఇక్కడికి రావాలి. అప్పుడు రక్తంతో వాడి చరిత్ర ముగింపు పలకాలి.
నీకు తోడుగా మన బస్తీ వాళ్ళు ఉంటారు.
అవునన్నా, మేమంతా నీ వెంటే ఉంటాం, నీకు తోడుగా ఉంటాం. అవునన్నా.
పృథ్వీ బాబు, బెనర్జీ మనుషుల నుంచి నా మనవణ్ణి కాపాడావు. నువ్వు చల్లగా ఉండాలి.
చాలా సంతోషం బాబు, మా పేటలో బెనర్జీ మనుషులు ఆట కట్టించావు.
గుడి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేసానంట. ఇవాళ నుంచి దుకాణం ఇక్కడేనంట. అందుకే మోగింది ఇక్కడ గంట.
ఎందుకంటే
ఇది వరకు ఆ గుడికి అందరూ వచ్చేవారంట, పూలు కొని దేవుడికి ఇచ్చేవారంట, దేవుని కష్టం తీర్చమని కోరేవారంట. కానీ ఇప్పుడు అందరికీ దేవుడు నువ్వేనంట, నిన్నే కష్టం తీర్చమని కోరుతున్నారంట. కనుక ఇక్కడ పెడితే బిజినెస్ పెరుగుతుందంట, అప్పుడు నా కోరిక తీరుతుందంట.
ఏంటది?
పువ్వు, బంతి పువ్వు వద్దనకూడదంట, అమ్మగారి ఫోటో కంట తీసుకెళ్లి పెట్టమంట. ఒరే పక్షిరాముడు, ఈ సీత గోడు ఆ పృథ్వీకి వినిపించురా. వెళ్ళరా.
ఏమిటి పాపారావు నువ్వు అనేది? నాకు బ్లాంక్ చెక్ ఇస్తావా?
ఎక్కువ సమస్య అయితే డైరెక్ట్ గా క్యాషే తీసుకోవయ్యా. చూడు, ఈ పాలిటిక్స్ లో ఎవడు ఎన్నాళ్ళు పొజిషన్ లో ఉంటాడో ఎవరికి తెలియదు. అందుకని ప్రస్తుతం పొజిషన్ లో ఉన్న సీఎం నమ్ముకుని పెంటయ్య గారిని వాళ్ళ గ్రూప్ ఎమ్మెల్యేని కెలికి దెబ్బతినక చేతికొచ్చిన లక్ష్యం తీసుకుని సుఖపడు.
నేను నమ్ముకున్నది నా వృత్తిని మిస్టర్ పాపారావు. నా డ్యూటీ విషయంలో నువ్వు కాదు కదా దేవుడి దిగొచ్చినా వినను.
ఐజీ శర్మకి నానే వాళ్ళు ఎవరున్నారు?
వైడాకులో చదువుకుంటున్న ఇద్దరు సత్రకాయ మనవలు ఉన్నారండి.
వాళ్ళు మన చేతులకు వస్తారు. అప్పుడు ఐజీ మనం చెప్పినట్టు వింటాడు.
టింకు, ఇది నీకు.
Thank you uncle.
Bunty, ఇది నీకు.
వస్తా అంకుల్.
వెళ్ళండి.
What my dear hero, uncle అంటున్నారు, ఎవరి పిల్లలు?
నాకు గాడ్ ఫాదర్ లాంటి ఐజీ శర్మ గారి మనవలు. ఈ వైజాగ్లోనే చదువుకున్నారు.
ఓ,
my God, పిల్లల్ని ఎవరో కిడ్నాప్ చేస్తారు. వాణి, కమాన్.